హిట్ the third case పై భారీ అంచనాలున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్తో ఆ అంచనాలు మరింత పెరిగాయి. అసలే సక్సెస్ఫుల్ ఫ్రాంచైజీ నుంచి వస్తోన్న చిత్రం కావడంతో నాని భుజాలపై ఇదొక బిగ్ రెస్పాన్సిబిలిటీ అనే చెప్పాలి. అంతేకాదు, పాన్ ఇండియాలో భారీ ఎత్తున రిలీజ్ అవుతున్న నేపథ్యంలో హిట్ ఫస్ట్, సెకండ్ కేసులకు మించి హిట్ త్రీ మెప్పించాల్సిన అవసరం ఉంది. ఇక నాని గత సినిమా దసరా పాన్ ఇండియాలో రిలీజ్ అయినప్పటికీ నార్త్ బెల్ట్ వర్కౌట్ అవ్వలేదు. అయితే హిట్ త్రీలో నాని పాత్ర తన గత చిత్రాలకు పూర్తి భిన్నంగా ఉంటుందని టీజర్ చూస్తే అర్థమవుతోంది. ఇలాంటి powerful aggressive police officer role ఇంతవరకు నాని పోషించలేదు. ఈ సినిమా మే ఒకటిన రిలీజ్కు రెడీ అవుతోంది. అయితే సరిగ్గా మే ఒకటినే సూర్య హీరోగా నటిస్తోన్న రెట్రో కూడా రిలీజ్ అవుతోంది. ఈ సినిమా ప్రియురాలి ప్రేమ కోసం హింసను వదిలేసిన హీరోను హైలైట్ చేస్తున్న కథ. ఈ చిత్రాన్ని కార్తీక్ సుబ్బరాజ్ తెరకెక్కిస్తున్నారు. సూర్యకి జోడీగా పూజా హెగ్డే నటిస్తోంది. ఇది పాన్ ఇండియాలో రిలీజ్ అవుతుండటంతో ఈ సినిమాపై కూడా అంచనాలు భారీగా ఉన్నాయి. అంతేకాదు, సూర్యకి రెట్రో హిట్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే గత పదేళ్లుగా ఒక్క హిట్ కోసం ఎదురు చూస్తున్నారు ఈ తమిళ స్టార్ హీరో. దీంతో ఇటు తెలుగు, తమిళ్ నేచురల్ స్టార్స్ ఇద్దరూ ఒకే రోజు బాక్సాఫీస్ వద్ద తలపడబోతున్నారు. దీంతో ఈ రెట్రో హిట్లలో ఏది హిట్ కొడుతుందన్నది ఆసక్తికరంగా మారింది.